అమ్మవారికి అయ్యగారికి వందనాలు. నా సాక్షి అంటే నాకు మూడు సంవత్సరాల వరకు గర్భఫలం అందలే. ఇంటికి వచ్చినాక ఐదు అమాస వరకు ఐదు అమాస వరకు వచ్చిన నాకు గర్భఫలం అందింది. నా కొడుకు పుట్టినాక బాగలేడు, ఆయాసం బాగా వచ్చింది. డాక్టర్ ఐదు ఐదు రోజులు గ్యారంటీ ఇవ్వలే. పాస్టర్కి ఫోన్ చేసిన నేను, అయ్యా నా కొడుకు గ్యారంటీ ఇస్తలేరు అయ్యా అంటే, నీ కొడుకు ఏం కాదు అనుష, బాగుంటాడు, నీ చేతిలోకి వస్తాడు, ఏం బాధపడక అని చెప్పాడు.
వాస్తవానికి ఐదో నెలల వరకు నీకు దేవుడు తప్పనిసరి గర్భఫలం ఇస్తాడు అని ఆమెతో మాట్లాడినా కరెక్ట్ అదే ప్రకారంగా దేవుడు గర్భఫలం ఐదో నెలలనే ఆమెకు ఇచ్చాడు. తర్వాత కొడుకు గర్భములో పడ్డాక అందరు పనిచేస్తారు, అదొకటి అవుతుంది, నేను నేను చూస్తా బాగా. అయితే కొడుకు పుట్టినాక హాస్పిటల్లో పోయి పడ్డాక నన్ను మర్చిపోయారు. తర్వాత హాస్పిటల్లో కట్టలు కట్టలు వస్తున్నప్పుడు మళ్ళీ నేను గుర్తుకొచ్చిన, వాస్తవం కదా.
వాస్తవం.
అప్పుడు నేనన్నా వందకు వంద పర్సెంట్ దేవుడు బాగు చేస్తాడు, నువ్వు భయపడకు అని చెప్పాను. నేను చెప్పినాక వారం పది రోజుల తర్వాత మళ్ళీ తిరిగి దేవుడు తీసుకొచ్చి ఆయన బిడ్డను ఆమె చేతిలో పెట్టిండు. ఇప్పుడు దేవుడు మంచిగా ఉంచాడు. అవునా కదా?
అవును,
ఎనిమిది ఎనిమిది నెలల తర్వాత పెళ్ళైనాక ఎన్ని నెలల తర్వాత?
మూడు సంవత్సరాల తర్వాత.
మూడు సంవత్సరాల తర్వాత. మూడు సంవత్సరాల తర్వాత ఎవరు అన్నారు, సంవత్సరానికే నాకు పిల్లలు.
గుడ్రాలు కూడా అన్నారు, చాలా మంది అన్నారు.
చాలా మంది ఏడ్పించారు, చాలా ఏడ్చింది. కానీ ఈరోజు మంచి కుమారుని దేవుడు అభిషేకించిండు. నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. కూర్చో.
అన్నది గడ్డ కూడా మళ్ళీ పోయి చూయించుకున్న తొలగించింది. నా కొడుకు కూడా మంచిగానే ఉన్నాడు. మళ్ళీ నా కొడుకు డెలివరీ కానీ వస్తే నా కొడుకు ఊపిరితిత్తులు చిన్నలు అప్పటి వరకు మంచిగానే ఉన్నాడు. నాకు అన్ని పెట్టినాక కూడా గుండె బాగా కొట్టుకుంటుందని చెప్పింది. పుట్టినాక కూడా మంచిగానే ఉన్నాడు, చేతికి వచ్చినాక కూడా మంచిగానే ఉన్నాడు. మళ్ళీ మా అత్తను మా మామ మా మమ్మీ కూడా పోయి వాళ్ళ హాస్పిటల్ చూస్తామా ఊపిరితిత్తులు పెరగలే, నీ కొడుకు గ్యారంటీ ఇయ్యం, పది రోజుల దాకా ఇక్కడనే ఉంచన్నారు. ఆయన ఎక్కడ తిరిగినా కూడా ఆ మిషన్ దొరకలేదు అన్నారు. మా అయ్య మా ఆయన అయ్యగారు ఫోన్ చేసిండు, ఆయన పది రోజులు గ్యారంటీ అని, ఊపిరితిత్తులు బాగా శ్వాస కొడతాడు, పది రోజులు గ్యారంటీ అని. అప్పుడు మాకు డబ్బులు కూడా లేవు, అప్పుడు తెచ్చుకోలేదు. ప్రైవేట్ నేను సర్కారు ఉంటూనే అయినా ప్రైవేట్ ఎక్కడ తిరిగినా కానీ దొరకలే మిషన్లు. మళ్ళీ వచ్చి గవర్నమెంట్లోనే అడ్మిట్ అయ్యారు. అట్లయినా కూడా నా కొడుకు మూడు రోజుల దాకా పాలు చీకలే. నా అయ్యగారు ఫోన్ చేస్తే నీ కొడుకు నాలుగు రోజుల వరకు నీ దగ్గరకు వస్తాడు, నువ్వు భయపడక అని చెప్పిండు కూడా అయ్యా.
నాలుగు రోజులకు నా కొడుకు తొమ్మిదిన్నరకు నా దగ్గరకు వచ్చిండు. కొన్ని పాలు చీక మళ్ళీ వేండు, అక్కడనే ఉంచుకుంటున్నా అన్నారు. మళ్ళీ పాలు పట్టించినాక అమ్మ నీ, నీ కొడుకు అవసరం లేదు కొంటవా అని చెప్పి, మీ బాబు నా దగ్గర అవసరం లేదు మంచిగానే అయిండు, కొంటపోయి పాలు పట్టించుకొని క్లీన్గా చేసి మంచి బట్టలు అయ్యి నీ కొడుకు ఏ ప్రాబ్లం లేదు అని అన్నారు. నా కొడుకు కూడా మంచిగానే ఉన్నాడు. చిన్న సాక్ష్యం దేవుడు తెచ్చిన. ఇంకో సాక్ష్యం ఏంటంటే మా మామ కూడా మంచిగా లేడు, తలలో కురుపు వచ్చింది. ఇప్పుడు కూడా చర్చికి రమ్మంటే మా అత్తమ్మ బాగా కొట్టిండు. మా మామ కూడా ప్రార్థన చేసి పిచ్చి పిచ్చి చేస్తాడు, అంతా చర్చికి వస్తలేడు. నిన్ననే బైబిల్ చెప్పిండు, మా అత్తమ్మ కొట్టిండు. మా ఆయన కూడా చూస్తూ ఓర్తలేడు, ఎవ్వరు కూడా ఓర్తలేడు, అన్నం తింటలేడు, పంటకున్నాడంటే లేస్తలేడు, తల బాగా నొత్తుంది అంటాడు. మన బేరానికి పోయి మెడలేసుకొని కింద పడ్డాడంటే బాగా నరాలు నొత్తాయి అంటాడు, తలలో రక్తం గడ్డగట్టిందంటాడు ఆయనకు. ఆయన మనసు మారాలని ప్రార్థన చేసి అందరికి వందనాలు. మా మామ అసలు మంచిగా లేడు, మా మామ గురించి ప్రార్థన చేయండి, అందరికీ వందనాలు. నా కుట్లు కూడా మానలే, అప్పుడు నా కుట్లలో సీమ్ బాగా వచ్చింది అన్నారు. నా కుట్లు మళ్ళీ ఇప్పి మళ్ళీ ఎత్తామన్నారు. నా కుట్లు అయ్యేది ప్రభు నీకు సాక్ష్యం చెప్తున్నా. నాకు తొమ్మిది రోజుల కుట్లు ఇప్పి పది రోజులకు పంపించారు. నాకు మళ్ళీ కూడా కుట్లు వేయలే. చిన్న సాక్ష్యం దేవుడు తెచ్చిన మా మా ఆయన మనసు మారాలి, మారు మనసు లేదు, రక్షణకు రావాలని ప్రార్థన చేయదు. మా ఆయనకు రక్షణ లేదు. చిన్న సాక్ష్యం దేవుడు తెచ్చిన.
అలాగే ఉంటాను. ఇలా కొడుకు డాక్టర్ నమ్మకం లేదని చెప్పిండు, నేను గ్యారంటీ చెప్పిన, అవునా కదా? వాస్తవం కదా?
అవును.
డాక్టర్ బ్రతకడని అన్నాడు. నేనన్నా నీ కొడుకుకి ఏం కాదమ్మా, గ్యారంటీ అమ్మా, దేవుడు సాయం చేస్తాడని చెప్పిన. దేవుడు గొప్ప కార్యం చేసిండు. నాలుగు రోజుల తర్వాత మరల తిరిగి ఆమె ఒడిలోనే దేవుడు ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు అదే బాబును తీసుకుని ఇక్కడికి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆమె బిడ్డను తన భర్తను దేవుడు దీవించిన గాక. కూర్చో.